అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కృష్ణా జిల్లాలో పర్యటిస్తూ ఉన్నారు. తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతుల్ని పరామర్శించి పలకరించి వాళ్ళ తరపున మాట్లాడేదానికోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమాన్ని పట్టుకున్నారు. పామర్రు, నిమ్మకూరు ఏరియాలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కొనసాగుతుంది. అయితే ఇది పరామర్శ కార్యక్రమం, ప్రచార కార్యక్రమం అనేటువంటి ఒక డౌట్ మాత్రం ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వాళ్ళు వస్తూ ఉంది. జగన్కి జేజేలు, జిందాబాదులు, గజమాలలు, పూలు, బ్యానర్లు, పెద్ద ఎత్తున జన సమీకరణ, పెద్ద ఎత్తున కాన్వాయ్ తోటి ఓ పెద్ద ర్యాలీలాగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నటువంటి జనాలందరికీ కూడా కారిడోర్ ఓపెన్ చేసి ఫుట్బోర్డ్ మీద నిలబడి అభివాదం చేస్తున్నటువంటి తీరు, ఇదంతా చూసినప్పుడు అసలు ఇది పరామర్శ కార్యక్రమమేనా లేదా ఒక జైత్రయాత్ర కార్యక్రమాన్ని పెట్టుకున్నారా అని. ఎందుకంటే గజమాలలతో స్వాగతం, గజమాలలు అనేదాన్ని పరామర్శ ప్రోగ్రాంలో ఎవరైనా ఎంకరేజ్ చేస్తారా? అది గజమాలలు ఎప్పుడు వేస్తారు? ఓ పార్టీ ప్రచారానికి పోయినప్పుడు, ఒక జైత్రయాత్ర కొనసాగిస్తున్నప్పుడు గజమాలలతో స్వాగతం పలకటాలు ఉంటాయి. ఇది పూర్తిగా పరామర్శ కార్యక్రమం. బాధల్లో ఉన్న జనాల్ని పలకరించే దానికోసం వెళుతూ నష్టపోయిన పంటను చూస్తూ నష్టపోయినటువంటి రైతుతో మాట్లాడుతూ వాళ్ళ తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే కార్యక్రమం. అవసరమైతే తన తరపున ఒక రూపాయి సహాయం చేసే కార్యక్రమం. ఆయన రూపాయి ఇస్తాడో లేదో తెలియదు, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తాడో తెలియదు. ఇదంతా పక్కన పెడితే జరుగుతున్న కార్యక్రమం ఏంటి అసలు? ఇది ఒక రోడ్ షో, ఒక ర్యాలీ, ఒక జైత్రయాత్ర అంటే ఏంటిది? ఎవరి మీద జైత్రయాత్ర, ఎవరి మీద దండయాత్ర? రైతుల మీద దండయాత్ర, ప్రజల మీద దండయాత్ర. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఈ పరిస్థితులు మార్చుకోవాలి. ఏ కార్యక్రమానికి పోయినా ఇది ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. అంటే ఆ కార్యక్రమం యొక్క ఉద్దేశం దెబ్బతింటుంది అన్న బాధ. రైతుల్ని పరామర్శ ప్రోగ్రాం పోయి డిమాండ్ చేస్తే ప్రభుత్వం మీద ప్రెజర్ వస్తుంది. ఇవాళ చేసే ఒక రూపాయి సాయం కంటే ఇంకో రూపాయి పెంచి ప్రభుత్వం రైతులు చేసిద్ది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళారు, ఆయనకు సింపతి వస్తుంది, రైతులను మనం ఆదుకోకపోతే ఎలా అనేటువంటి ప్రభుత్వం ఆలోచిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించడాన్ని నేను స్వాగతిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద మాట్లాడే మాటలు కూడా రాజకీయ నాయకుడు కాబట్టి, సహజంగా విపక్ష నాయకుడుగా ఉన్నాడు కాబట్టి మాట్లాడితే మంచిదే, డెమోక్రటిక్గా మాట్లాడినంతసేపు దాంట్లో కాదు అనేది లేదు. కానీ ఇలా కార్యక్రమాన్ని చేయటం ఏంటి? ఒక జర్నలిస్ట్గా నేను దీన్ని బాధపడాలా, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితి. అంటే పర్మిషన్ తీసుకునేది పరామర్శ కోసం, చేసేది జైత్రయాత్ర.
రోడ్ షో, ర్యాలీ, పైగా పెద్ద పెద్ద పాటలు డీజేలు పెట్టుకొని. ఏందా డీజేలు? జగనన్నకి పాజిటివ్గా పాటలు పెట్టుకొని మొన్న డిప్యూటీ సీఎం Pawan kalyan గారు పరామర్శ కార్యక్రమం చేశారు. మచిలీపట్నం ఆ ఏరియాలో రైతులతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇలా జరిగిందా? ఇలా జరిగిందా పరామర్శ ప్రోగ్రాం? సమీకరించాలనుకుంటే Pawan kalyan గారికి రాలా జనాలు? ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ. ప్రతి పార్టీకి ఒక నాయకుడు, పెద్ద నాయకుడు వస్తున్నాడంటే జనాలు సమీకరించబడతారు. Pawan kalyan గారికి విపరీతమైన అభిమానం ఉంది, ఆయనకంటే విపరీతమైనటువంటి అభిమానులు ఉన్నారు. ఆయన పార్టీకి కార్యకర్తలు ఉన్నారు, ఆయనకి వ్యక్తిగతంగా అభిమానులు ఉన్నారు. ఆయన రోడ్డు మీదకి వస్తున్నారంటే చూడటానికి ఎగబడే జనాలు చాలా ఎక్కువగా ఉంటారు. ఇక వైసీపీ అన్న కొంత సమీకరించుకోవాలి, జనసేనని సమీకరించుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ Pawan kalyan గారు ఎంత సింపుల్గా పొలాల్లో పర్యటిస్తూ, బురదలో తిరుగుతూ, రైతులతో మాట్లాడుతూ, వాళ్ళ కష్టాలు నష్టాలు బాధలు అడిగి తెలుసుకొని సాయం చేస్తానని హామీ ఇచ్చి వచ్చారు. ఇది కదా ఒక నాయకుడు చేయాల్సిన పని. అంటే ఏ కార్యక్రమానికి వెళుతున్నాం అనేది ఆ కార్యక్రమానికి తగ్గట్టే ఉండాలి. పెళ్ళికి బయట పెళ్ళికి పోతున్నట్టే ఉండాలి, లేదు వేరే కార్యక్రమానికి పోతున్నప్పుడు వేరే కార్యక్రమానికి పోతున్నట్టే ఉండాలి. పెళ్లి కాడికి పోయి నవ్వుతా, చావు కాడికి పోయి నవ్వుతా అంటే కుదరదు. పెళ్లి పెళ్ళే, చావు చావే. చావు కాడికి పోయినప్పుడు ఏడవాలి, పెళ్లి కాడికి పోయినప్పుడు నవ్వాలి. పెళ్లి కాడికి పోయి ఏడిస్తే కుదరదు, చావు కాడికి పోయి నవ్వితే కుదరదు. ఏ కార్యక్రమం ఆ కార్యక్రమం లాగానే ఉండాలి. ఎక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితిని బట్టి బిహేవ్ చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అన్నిటికీ ఒకటే, అన్నిటికీ ఒకటే. అది చావైని, పెళ్ళి అయిని, పరామర్శ కానీ, బాధని పంచుకోవడానికి పోని, ఇది కరెక్ట్ కాదేమో. ఇది రాజకీయాల్లోకి ఈ కల్చర్ రావటం బాధాకరం, దుర్మార్గం. అంటే ఏంది ప్రచార పిచ్చేంది? ఇప్పుడు ఆయన ఎన్నికలు ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి వెనకాల జనం ఉందని నిరూపించుకోవాలా? జగన్ వెనకాల జనం ఉన్నారు, వైసీపీకి దమ్ము ఉంది అని నిరూపించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా ఎలక్షన్ మూమెంట్ ఉందా? ప్రచార కార్యక్రమం నడుస్తుందా? ఎందుకు ఈ హంగామా? దేనికోసం? మహా అంటే మా వెనకాల జనాలు ఉన్నారని పెట్టుబడి పెట్టే పారిశ్రామికవేత్తలను భయపెట్టడం కోసమేమో, అంతేనా? అమరావతిలో పెట్టుబడి పెట్టేవాళ్ళు, వైజాగ్కి వచ్చేటువంటి కంపెనీలు, పారిశ్రామికవేత్తలు, ఇగో నా వెనకాల జనం ఉన్నారు, మీరు వస్తే నేను అధికారంలోకి వచ్చాక మిమ్మల్ని అందరినీ పారదోలతానని ఒక భయపెట్టడం కోసం ఏమైనా జనాన్ని సమీకరించుకుంటున్నారా? ఈ జన సమీకరణ, ఈ రోడ్డు షో, ఈ ర్యాలీ, ఈ గజమాలలు, ఈ డీజేలు, జేజేలు, వీటన్నిటి మీద మీ కామెంట్ నాకు కావాలి. దయచేసి కామెంట్ రూపంలో తెలియజేస్తారని అనుకుంటున్నాను. Thank you.